Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బెస్ట్ కపుల్స్ విన్నర్గా సిద్ధు తులసి గెలవడంతో బసవరాజు చేతుల మీదుగా లక్ష రూపాయల చెక్కుని అందుకుంటారు. ఇక తులసి, ఖుషీ పాప, సిద్ధు ఇక తులసి వాళ్ళ అమ్మగారింటికి చేరుకుంటారు. తులసి వాళ్ళ నాన్నకి లక్ష రూపాయల చెక్కుని ఇస్తుంది. ఎందుకమ్మా మీరు ఇలా సంతోషంగా ఉంటే మాకు చాలు అని అంటారు. చూడండి మామయ్య గారు, ఇది మా తరపు చిన్న కానుక, అక్క మావిని తీసుకోమను అని అంటారు సిద్ధు. ఇక ఆ లక్ష రూపాయల చెక్కుని శ్రీనివాసు లక్ష్మి తీసుకుంటారు. ఖుషీ పాప అంటుంది, తులసి అమ్మ నా ఫ్రెండు చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారమ్మమ్మ అని అంటూ ఉంటుంది ఖుషీ పాప. ఇంతలో ఇక విశాలాక్షి సిద్ధుకి ఫోన్ చేస్తుంది. తులసి అమ్మ ఫోన్ చేస్తుంది, ఎందుకంటే మనం విన్నర్ అయ్యాం కదా, దిష్టి తగులుతుందని అని చెప్పి అనగానే పాపం సిద్ధుని అలాగే తులసిని చూస్తున్న కుటుంబం అంతా చాలా సంతోషపడతారు. వాణి అయితే మీ ఇద్దరిని ఇలా చూస్తూ ఉంటే నాకు రెండు కళ్ళు సరిపోవటం లేదు అని అంటూ ఉంటుంది. అమ్మ వస్తాను అని చెప్పి ఇక ఖుషీ పాప సిద్ధు ఇంటికి చేరుకుంటారు. ఇటువైపు విశాలాక్షితో చెప్తూ ఉంటారు బసవరాజు, మన కోడలు సిద్ధు విన్నరయ్యారు, వెళ్ళి దిష్టి తీయి అనగానే ఈయనకేమైంది, తులసికి దిష్టి తీయాలా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో బామ్మగారు ఎల్లు విశాలాక్షి, వాళ్ళ మీద ఎందరి కళ్ళు పడ్డాయో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక విశాలాక్షి హారతిస్తూ సుద్ది సిద్ధుని అలాగే తులసిని లోపలికి రమ్మంటారు. నీలు మాత్రం వీళ్ళ ప్రవర్తనకి షాకింగ్గా అనిపించినా ఏదో జరుగుతుంది, అది కనిపెడతాను అని అనుకుంటుంది నీలిమ. ఇక కనిష్క కోపంగా తన రూంలోకి వెళ్ళి బట్టలు సర్దుకుంటూ ఉండగానే ఇంతలో బామ్మగారు అలాగే బసవరాజు వస్తారు. మామయ్య, మీరిక తులసిని కోడలిగా అనుకుంటున్నారు, ఇక నేను ఇక్కడ ఉండడం ఎందుకు, వెళ్ళిపోతున్నాను, మా నాన్నే వీటి సంగతి చూసుకుంటారు అనగానే, ఆగమ్మా, ఆవేశం ఎందుకు, పెద్దవారన్నాక చాలా ఓపికగా అన్ని పనులు చేస్తారు, తులసిని ఇంటికి కోడలుగా ఎందుకు అనుకుంటాను, నా కంఠంలో ప్రాణం ఉండగా ఆ పని జరగదు. మన కీర్తి చూసావా, వాడు హరిని ప్రేమించి పెళ్లి చేసుకుంది, కానీ వాడికి పని పాట లేదు, అయినా కీర్తి మాత్రం వాణ్ణి పట్టుకునే వేలాడింది. నేను ఏమీ చేయలేకపోయాను, ఇప్పుడు అది రోజూ వాడి గురించి ఏడుస్తుంది. మరి అలాంటప్పుడు కీర్తిని అలాగే హరిని విడగొట్టామనుకో, నా కూతురికి కోటీశ్వరిని కోడల్ని చేస్తాను. అలాగే తులసికి సిద్ధుకు కూడా విడాకులు వచ్చేటట్టు చేసి నీకు సిద్ధుకి చేస్తాను. అప్పటిదాకా కొంచెం ఓపిక పట్టాలి. అందుకే తులసితో మంచిగా ఉన్నాను. ఇప్పుడు గనక తులసికి ఏ డౌటు రా రాకుండా మనం ఆ హరిని ఆ ఇంటి వాళ్ళని పిలిపించి ఇక తన కొడుకు చేస్తున్న నిర్వాకం అందరి ముందు పెట్టి ఇక లాయర్తో కీర్తికి అలాగే హరికి విడాకులు వచ్చేటట్టు చేస్తాను అని చెప్పి అంటారు. అవునా మావయ్య, నాకు ఇదేం తెలీదు అని అంటుంది ఇక కనిష్క. చూడు పిల్ల, నువ్విప్పుడు చిన్నపిల్లవి, మేము ఎన్నో డక్కా ముక్కలు తిని ఇక్కడి దాకా వచ్చాము, అందుకే నువ్వేమీ టెన్షన్ చేయొద్దు. ఆ నిష్ఠ దరిద్రురాలు ఈ ఇంటి కోడలుగా అంటేనే నాకు చాలా కోపం వస్తుంది అని అంటారు బామ్మగారు. ఇక తులసి ఖుషీ పాపకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇంతలో బసవరాజు వస్తారు. అమ్మ ఖుషి, రేపటి నుండి నువ్వు స్కూల్కి వెళ్తావు, ఇక్కడికి దగ్గరగా స్కూల్ని మాట్లాడాను అనగానే, మామయ్య గారు మీతో నేను మాట్లాడాలని అనుకున్నాను, అందుకే అది చెప్పాలనుకునేసరికి మీరే చెప్పారు అనగానే, చూడమ్మా పాపకి స్కూల్లో జాయిన్ చేయడం మా కర్తవ్యం, అలాగే రేపటి నుండి తను స్కూల్కి వెళ్తుంది అని చెప్పి అంటారు Basavaraju. Thank you so much మామయ్య గారు అని అంటుంది. చూడమ్మా, దానికంటే ముందు మీ అమ్మ మీ నాన్న మీ అన్నయ్యని రేపు ఇంటికి పిలువమ్మా అనగానే, ఎందుకు మామయ్య గారు అని అంటుంది తులసి. ఎందుకంటే కీర్తిని చూసావా, ప్రతిరోజు మనతో ఉంటుందే గాని తనకి తన బాధ ఎక్కువ గుర్తుకొస్తుంది, అందుకే మీ వాళ్ళతో మాట్లాడితే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది కదా అనగానే, మామయ్య గారు అమ్మా నాన్నని హరి అన్నయ్యని పిలిపిస్తాను, అలాగే కీర్తిని కీర్తి వదిన్ని మా అన్నయ్యని ఇక మా ఇంటికి వెళ్ళేటట్టు చేస్తాను అనగానే, ఓ నీకు అలా అర్థమవుతుందిలే, కానీ శాశ్వతంగా విడగొట్టడానికే రేపు వాళ్ళని మంచితనంగా ఇంటికి పిలుస్తాను అని చెప్పి, సరేనమ్మా వాళ్ళిద్దరూ కలిసుంటే ఇక నాకు ఎటువంటి బాధ ఉండదు అని చెప్పి బసవరాజు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక తులసి అనుకుంటుంది, మామయ్య గారికి నేనంటే చాలా ప్రేమ ఏర్పడింది, ఆ ప్రేమని అలాగే ఉండాలి అని అనుకుంటుంది ఇక తులసి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. తులసి వాళ్ళ అమ్మా నాన్నని హరిని ఇక వాళ్ళ మామయ్య గారు రమ్మన్నారని చెప్పడంతో ఇక హరి అంటారు, అమ్మ అర్జెంటుగా కీర్తిని వెళ్ళి తీసుకొద్దాము అనగానే, ఒరే నువ్వు మాత్రం ఉద్యోగం సద్యోగం లేదు, నీ భార్య అక్కడ పుట్టింట్లో కూర్చుంది, నేను ఆ పెద్ద మనిషితో ఏం మాట్లాడతాను అని అంటారు శ్రీనివాసు. అంటే మీరు కూతుర్ల జీవితాల గురించే పట్టించుకుంటారు, కొడుకు జీవితం గురించి పట్టించుకోరా అనగానే, వాళ్ళు పట్టించుకోర్రా, ఇద్దరు కోటీశ్వర్లు కోడళ్ళయ్యారు కదా, ఇక వీళ్ళిద్దరికీ రోజు పండగే అని అంటారు సంతోష్. అవును మాకు పండగే, ఎందుకంటే వాళ్ళకి లక్షల కట్నాలు ఇచ్చాం కదా, చూడండి ఇలా ఉద్యోగాలు లేకుండా అమ్మా నాన్నపై ప్రతిదీ ఆధారపడుతున్నా మీ దగ్గర భార్యలు ఉండడం అస్సలు పనికిరాదు, ఇక వాణి మంచి అమ్మాయి కాబట్టి ఈ ఇంట్లో ఉంది అనగానే, ఓహో అలా అయితే ఈ హరిగాడి జీవితాన్ని మీరు బాగు చేసేస్తారా అనగానే, రేపు మాట్లాడతాము, ఖచ్చితంగా హరిని కీర్తిని కలుపుతాము, మీరేమి మమ్మల్ని ఏమి మాట్లాడొద్దు అని అంటారు లక్ష్మి. ఇక లక్ష్మీ శ్రీనివాసు హరి బసవరాజు ఇంటికి వస్తారు. కీర్తి మహేష్ అలాగే ఇటువైపు కనిష్క బామ్మగారు విశాలాక్షి బసవరాజు వాళ్ళని చాలా మంచిగా ఆహ్వానిస్తారు. ఇక వాళ్ళకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. హరి మాత్రం ఇక చూస్తూ ఉంటారు. కీర్తి వస్తే తన్ని క్షమించమని అడిగి తీసుకువెళ్ళాలి అని అనుకుంటారు. ఇక తులసి అమ్మ కాఫీ అని అందరికీ ఇస్తుంది. అన్నట్టు మిమ్మల్ని పిలిపించిన సంగతి తులసి చెప్పలేదా అని అంటారు. అంటే చిన్నపిల్లలు ప్రేమించుకున్నారు, మళ్ళీ కోపాలతో విడిపోయారు, ఇప్పుడు కీర్తిని తీసుకురావడానికి తీసుకువెళ్ళడానికి వచ్చాము అనగానే, సరే మీరు మీకులా ఆలోచిస్తారు, మరి నేను కూడా నా కూతురు గురించి ఆలోచించాలి కదా అని అంటారు బసవరాజు. మీరు ఏమనుకున్నారు అని చెప్పి అంటూ ఉంటారు శ్రీనివాసు. ఇంతకీ మీ అబ్బాయి ఏ ఉద్యోగం చేస్తున్నారు అనగానే, అది అది అనేలోపు మామయ్య గారు అమ్మా నాన్నని మీరు కీర్తిని అలాగే హరిని కలపాలన్నాను కదా అనగానే, అవునమ్మా కలుపుతాము, ఏ తండ్రికి కూతురు జీవితం నాశనం అవ్వాలని కోరుకోరు, మీ నాన్నని అడుగు. కానీ నా కూతురు ప్రేమించింది, మీ ఇంటికి కోడలుగా వచ్చింది, కానీ అప్పటి నుండి ఇప్పటిదాకా అసలు ఏమనుకున్నాడు, బిజినెస్ చేస్తానని ఏమీ చేయలేదు, ఇప్పుడు ఉద్యోగం కూడా సంపాదించుకోలేదు, మరి అలాంటప్పుడు నా కూతురు ఎందుకుంటుంది మీ దగ్గర అనగానే ఇక లక్ష్మీ శ్రీనివాస్కి ఏమీ అర్థం కాదు. ఇక కీర్తి ఇక కీర్తి దగ్గరికి వస్తుంది కనిష్క. చూడు మీ అత్త వాళ్ళు వచ్చారు, అలాగే నువ్వు ప్రేమించావనుకున్న హరి కూడా వచ్చాడు, మరి నువ్వు అత్తింటికి వెళ్తావా అనగానే, నేనా అత్తవారింటికా ఎలా వెళ్తాను అని అంటుంది. వచ్చారు కదా వెళ్ళు అనగానే, వెళ్ళను, ఎందుకంటే నేను హరికి డైవర్స్ ఇచ్చి కోపంగా వాడి చెంపలు పగలగొట్టాలనిపిస్తుంది అనగానే, ఓ అవునా మరి బయటే ఉన్నారు కదా అని చెప్పి అంటుంది. కానీ నా భర్త కదా అనగానే, భర్త అయితే కనీసం నీకు మల్లెపూలు కూడా తేవటం లేదు కదా, అలాంటప్పుడు అలాంటి భర్త నీకు అవసరమా అని చెప్పి అంటుంది. ఇక కనిష్క, వాళ్ళు వచ్చారు కదా నేను మాట్లాడతాలే, లాయర్ గారు కూడా వచ్చారు కదా అని అంటుంది కీర్తి. ఇక కీర్తి బయటికి రావడంతో హరి కన్నీళ్ళతో, కీర్తి నన్ను క్షమించు, నీకు నేను ఏం అడగాలో నాకు తెలియటం లేదు, మన ఇంటికి వెళ్దాం పదా అనగానే, ఏ చేతులు వదులు, నేనిప్పుడు నీకు గుర్తుకొచ్చానా, నువ్వొక్కడివే రావడానికి నీకు మోహం చెల్లలేదు, మీ అమ్మ నాన్ని వెంట పెట్టుకుని వచ్చావు. డాడీ నిజం చెప్పాలంటే తెలుసో తెలియకో ప్రేమించాను, కానీ కనీసం నా మాటకి వాల్యూ లేదు. నేను అక్కడ ఉన్నంతకాలం వాళ్ళకంటే ఎక్కువగా హరి విషయంలోనే అందరితో తగువులు, అలాగే వీణ్ణి ప్రేమించాను అని కూడా నాకు అనిపించటం లేదు. లాయర్ని కూడా మాట్లాడారు కాబట్టి ఆ విడాకుల పేపర్లు వీడి ముఖాన కొడతాను అని అంటుంది కీర్తి. ఒక్కసారిగా తులసి షాక్ అవుతుంది. సిద్ధు అంటారు, ఏంటమ్మా కీర్తి అలా మాట్లాడుతున్నావు అనగానే, ఏంటన్నయ్యా నీ జీవితం గురించి నువ్వు చూసుకున్నావు, నేనేదో జీవితంలో ప్రేమించిన వాడిని దక్కించుకున్నాను అనుకున్నాను, వాడిలా అస అసమర్థుడని నేను అనుకోలేదు. నిజం చెప్పాలంటే ఇలాంటి వాణ్ణి వదిలించుకుంటేనే బెటర్గా ఉంటుంది అనగానే ఇంతలో తులసి వచ్చి, కీర్తి వదిన అలా అనద్దు, మీ ఇద్దరూ ఎవరికీ చెప్పకుండా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ఏదో చిన్న చిన్న సంఘటన వల్ల ఇలా విడాకుల దాకా వెళ్ళకూడదు అని చెప్పి అంటుంది. ఏంటమ్మా మాట్లాడుతున్నావు, నువ్వేమో కోటీశ్వరుడి ఇంటికి అనుకోకుండా కోళ్ళవైపోయావు, నా కూతురు మాత్రం పూటికి కూటికి గతిలేని నీ అమ్మ వాళ్ళింట్లో సేవలు చేయాలా అని అంటుంది విశాలాక్ష్మి. విశాలాక్షి ఏ విశాలాక్షి ఆగు, నేను మాట్లాడుతున్నాను కదా. ఏంటి లక్ష్మి గారు అలాగే శ్రీనివాసులు గారు మీరు మాకు వియ్యాలవారు, చెప్పండి మీ కొడుకు పని పాట లేకుండా ఇలా ఉండడం ఎంతవరకు కరెక్ట్? చూడండి ఏమీ చెప్పలేకపోతున్నాము అనగానే, నేను చెప్తా మామయ్య గారు, హరికి మంచి ఉద్యోగం వచ్చేటట్టు చూస్తాను, అప్పటిదాకా మీరు విడాకుల విషయంలో ఆపండి అని చెప్పి అంటుంది తులసి. ఇక బసవరాజు ఏం చెప్పాలో అర్థం కాదు. చూడు వదినా, ప్రేమ అనేది ఒక్కొక్కసారి ఒక్కో రకంగా కనిపిస్తుంది, పెళ్ళయ్యాక మాత్రం ఒకేలా కనిపించాలి. నీ మెడలో తాలిబొట్టు కట్టినా అతన్ని నువ్వు ఇంత ఈజీగా దూరం చేసుకుంటే అది ప్రేమ అనరు. మీ ఇద్దరికీ ఏ సమస్య వచ్చింది అన్నది మీరే పరిష్కరించుకోవాలి, మీరు మాట్లాడుకోండి, అంతేగాని ఎవరి మాటలకో మీరు పడిపోవద్దు అనగానే, చాలు ఆపు, నెల నెల రోజులు గడివిస్తున్నాను, హరి మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి, ఆ ఇంట్లో నేను ఉండను అని అంటుంది కీర్తి. ఇక లక్ష్మి పైకి లేస్తుంది. అమ్మ కీర్తి, మీకు మేము ఎప్పుడు అడ్డురాము, మీరు అలాగే ఇద్దరు విడివిడిగా ఉన్నా మాకేమీ అవసరం లేదు, విడాకులు ఇవ్వద్దు అని చెప్పి అంటారు ఇక తులసి వాళ్ళమ్మ లక్ష్మి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.